ప్రపంచ యోగా దినోత్సవం యోగా డే జూన్ 21. ఈ సందర్భంగా యోగా గురించిన కొంత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యోగా అనే పదం సంస్కృతంలో ఈజ్ అనే ధాతువుపై ఆధారపడి ఉంది. దీని అర్థం ఒకటిగా కల్పించడం. ముఖ్యంగా శరీరం, మనసు, ఆత్మలను సమన్వయం చేయడం. ఇది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ప్రాచీన భారతీయ విధానం. ఆత్మశుద్ధి, మనోశాంతి, శరీర ఆరోగ్యం కోసం అభివృద్ధి చెందిన సమగ్ర ప్రక్రియ. ఇది వివిధ మార్గాలలో మనిషి జీవనశైలిని ప్రభావితం చేస్తుంది. భారతీయ షడ్దర్శనాలలో ఒకటైన పతంజలి మహర్షి చెప్పిన అష్టాంగ యోగం 8 మార్గాలను చెప్పింది. ఆ 8 యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి. అది కేవలం శరీరాచరణ కాదు, ఒక ఆధ్యాత్మిక మానసిక ప్రగతి మార్గం. వేల సంవత్సరాల క్రితం యోగానికి భారతదేశంలో ఉద్భవం జరిగింది. ప్రాచీన సమాజంలో ఆశ్రమాలలో శారీరక శ్రమ చేయకుండా ముక్కు మూసుకొని జపం చేసే, ధ్యానం చేసే మునులు, సాధువులు వారికి కలిగే శారీరక మానసిక రుగ్మతల నుండి విముక్తి కోసం యోగ సాధన ద్వారా మోక్ష మార్గం ఆవిర్భవిస్తుందని అంటారు కొంతమంది. ఆధునిక కాలానికి యోగా అవసరం ఎందుకు అన్నప్పుడు ఆరోగ్య సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా ఆధునిక జీవన శైలి అంటే ఎక్కువగా కూర్చునే జీవితం, ఫాస్ట్ ఫుడ్ కల్చర్, సరిగా నిద్ర లేకపోవడం, ఫలితంగా అధిక రక్తపోటు, మధుమేహం, మానసిక ఒత్తిడి, మానసిక ఆరోగ్య సమస్యలు, వీటి పరిష్కారానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం ద్వారా మానసిక శాంతి, స్థిరత్వం లభిస్తుంది మరియు నైతిక నియమాలు, మానవతా విలువలు పెంపొందించడంలో సహాయపడతాయి అంటారు యోగా నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ద్వారా గుర్తింపు పొందిన అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21. ఈ యోగా గురించి చారిత్రక అంశాలు మరియు అందులోని శాస్త్రీయ, అశాస్త్రీయ విషయాల గురించి తెలుసుకుందాం.
యోగాతో ముక్తి, పరలోక గతి అనే విషయాలు పూర్తిగా పక్కన పెట్టడం ఎంత అవసరమో, యోగ సూత్రాలు రూపొందించిన పతంజలి ఫలానా వారి అవతారం అనే సంగతులు కూడా పరిహరించడం ఇంకా ముఖ్యం. చరకుడు, సుశ్రుతుడు, కణాదుడు, వరాహమిహిరుడు, ఆర్యభట్టు వంటి వారి ప్రకృతిని దాని పోకడలను గమనించి బుద్ధి నైసిత్యంతో వాటి కార్యకారణ సంబంధాలు వివరించారు. ఈ విషయాలకు అభూత కల్పనలు చూపించి సైన్సును చాదస్తపు మారేడుకాయగా చేసి మూఢనమ్మకాల గుడ్డలో దాచారు. ఇదే పెద్ద గుదిబండగా మారింది. మనిషి శరీరం ఒక జీవయంత్రం. అది నడవడానికి తీసుకునే ఆహారం రక్తంతో కలిసి మలినాలు శరీరం నుండి తోయబడేదాకా చాలా రకాల ఆమ్లాలు మన శరీరంలో తయారవుతాయి. అప్పుడప్పుడు ఆ ఆమ్లాలను అంటే యాసిడ్స్ను పూర్తిగా తీసివేస్తే ఆయా గ్రంథులు చురుకుగా పనిచేస్తాయి. ఈ విషయం గుర్తించడం కానీ దానికి పరిష్కారం వెతకడం కానీ పూర్తిగా సైన్స్కు సంబంధించిన విషయం. నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి పొట్ట నిండా తాగి నోటి ద్వారా కక్కివేసే ప్రక్రియ వామన దౌతి లేదా జలదౌతి అంటారు. తీసుకున్న నీరు పొట్టదాకా దారిలో ఉండే ఆమ్లాలను శుభ్రం చేస్తుంది. నీటిలోని ఉప్పు క్షారగుణం అంటే బేస్ కనుక శరీరంలోని అన్ని రకాల ఆమ్లాలను న్యూట్రలైజ్ చేస్తుంది. ఇంకా పొట్టలో ఏమైనా ఉప్పు నీరు ఉంటే మలం ద్వారా విసర్జించబడుతుంది. అలాగే జలుబుతో ముక్కు మూసుకుపోయినప్పుడు ఉప్పు కలిపిన గోరువెచ్చని నీటితో ఒక ముక్కు రంధ్రం గుండా తీసుకొని మరో ముక్కు రంధ్రం గుండా విసర్జించడం అనేది కేవలం దాన్ని శుభ్రం చేసే ప్రక్రియ మాత్రమే. కాస్త గమనిస్తే సాధారణ సైన్స్ సూత్రాలతో ఇవి పనిచేస్తాయని బోధపడుతుంది. శరీర నిర్మాణం గురించి, అది పనిచేసే విధానం గురించి అవగాహన ఉంటే గానీ ఈ పరిజ్ఞానం సాధ్యం కాదు. ఇది కలగడానికి ఆనాటి వారికి ఎంత కాలం పట్టిందో, పరిష్కారాల దిశలో వారు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో మనకు తెలియదు. ఇది తరతరాల అనుభవ పరిశీలన జ్ఞానం. ఆచరణలో ఉండే నియమాలను పతంజలి మహాశయుడు యోగ సూత్రాలు అనగా ఒక చోట క్రోడీకరించి ఉంటాడు. అంత మాత్రం చేత యోగాను ఆయనే కనుగొన్నట్టు కాదు. మెకానిక్స్ సూత్రాలు న్యూటన్ ముందు కూడా ఉన్నాయి. అందుబాటులో ఉన్న వాటిని ఒక చట్రంలో బిగించి అవసరమైన చోట ఖాళీలను పూరిస్తూ నియమాలు రూపొందించడం ఒక దార్శనికతతో కూడిన డాక్యుమెంటేషన్.
ఇక్కడ యోగా విషయంలో కూడా అదే జరిగింది. మనిషి వ్యక్తిగత జీవితంలో వృత్తిపరంగా, ప్రవృత్తి కారణంగా శరీరాన్ని రకరకాలుగా వాడుతాం. అందువల్లనే కొన్ని సమస్యలు వస్తాయి. వీటిని తొలగించుకోవడం కోసమే ఫిట్నెస్, దీనికోసమే యోగాసనాలు. ఒక రకంగా ఇది మన బాడీ మెయింటెనెన్స్. దీనికోసమే యోగా అంటే ఆరోగ్యం కోసం. యోగాకి వ్యాయామానికి తేడా, వ్యాయామాల్లో బలానికి వేగానికి ప్రాధాన్యం ఉంటుంది. దీనిలో కండరాలు పెరిగి శారీరక దారుఢ్యం మెరుగవుతుంది. ఇందులో ఏ అవయవాలతో వ్యాయామం చేస్తామో ఆ కండరాలే పెరుగుతాయి. కానీ యోగా శరీరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. యోగాలో శరీర కదలికలు నెమ్మదిగా ఉంటాయి, వ్యాయామాల్లో వేగంగా సాగుతాయి. ఆల్రెడీ గుండె జబ్బులు, రక్తపోటు, తల తిరుగుడు సమస్యలు ఉన్నవాళ్ళు, గర్భిణీలు నిపుణుల పర్యవేక్షణతో యోగా లేదా వ్యాయామం చేయాలి. ముక్తి, పాప విముక్తి వంటి పదాలను వదిలి తక్కువ ఖర్చుతో ఆరోగ్యం కోసం ఎక్సర్సైజులను సార్వత్రికమైన సైన్స్గా భావించి ఆచరించాలి, బోధించాలి, పరిశోధించాలి, ప్రచారం చేయాలి. వైద్య రంగంలో ఫిజియోథెరపీ అనే ట్రీట్మెంట్ ఉంది. ఏ రోగానికి రోగికి ఎలాంటి వ్యాయామం అవసరమో, అది ఎంతకాలం చేయాల్సి ఉంటుందో వైద్య నిపుణులు నిర్ణయిస్తారు. అలాగే జిమ్ములో ట్రైనర్లు మీ ధ్యేయం ఏమిటో తెలుసుకొని మీకు ఎలాంటి వ్యాయామం అవసరమో అలాంటివి వారు నిర్ధారిస్తారు. చెప్పుకోవాల్సిందేమంటే వ్యాయామానికి కూడా ఒక ధ్యేయం ఉంటుంది, ఒక ప్రయోజనం ఉంటుంది. చదువుల్లో కూడా అంతే కదా. మనం ఏం కావాలనుకుంటామో దాన్ని బట్టి కోర్సులను ఎంపిక చేసుకుంటాం. యోగా లక్ష్యం మోక్షం అనుకుంటే అది అజ్ఞానం, అశాస్త్రీయం. ఆరోగ్యం కోసమైతే అభ్యంతరం లేదు. గతంలో శారీరక శ్రమకు చాలా విలువ ఉండేది. పొలాలకు వెళ్ళడం, పొలం పనులు చేయడం, మాటు కొట్టడం, నాగలి దున్నడం, పశువులు మేపడం, ఏ పని తీసుకున్నా శారీరక శ్రమతో కూడుకున్నది. గృహిణులు కూడా ఇంటి పనులు కాకుండా వ్యవసాయ పనులు కూడా చేసేవాళ్ళు. ఒడ్లు దంచడం, బట్టలు ఉతకడం, పిండి విసరడం, ఇలాంటివన్నీ శారీరక శ్రమలే. అవన్నీ జీవనశైలిలో అంతర్భాగంగా ఉండేవి. ప్రత్యేకంగా వ్యాయామం చేయడం ఉండేది కాదు. యంత్రాలు, సాంకేతికత పెరిగి శారీరక శ్రమ స్థానంలో బుద్ధి బలానికి విలువ పెరుగుతున్న కొద్దీ వ్యాయామం అవసరమైంది. శరీరం రోగాల పాలయ్యింది.
వాకింగ్, రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్, కర్రసాము, దండీలు మొదలైన ఆటలతో, క్రీడలతో శారీరక శ్రమ లభిస్తుంది. జీవనక్రియలన్నీ ప్రారంభమవుతాయి. శరీర గ్రంథులు మెదడుకు అవసరమైన రసాయనాలను విడుదల చేస్తుంది. ఫలితంగా శరీరంలోని అన్ని వ్యవస్థలలో చురుకుదనం పెరిగి మనిషి ఆరోగ్యవంతుడవుతాడు, ఆనందాన్ని అనుభవిస్తాడు. గిజుబాయ్ బగేకా, రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు విద్యాలయాలలో ఆట స్థలాలు, క్రీడా మైదానాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఇప్పుడు విద్యాలయాలలో క్రీడా మైదానాలు చూద్దామన్నా లేవు. మెదడుకు తప్ప మనిషికి పని లేదు. విద్యార్థులు ఊబకాయాలతో భారంగా తిరుగుతున్నారు. శరీరం ఏమైనా పర్వాలేదు, చదువు ఉంటే చాలు అనుకుంటున్నారు. అనుభవించడానికి ఆరోగ్యవంతమైన శరీరము, జీవితము కావాలి కదా. యోగా సర్వరోగ నివారణి అంటారు మరికొందరు. యోగాను ప్రతిపాదించిన పతంజలి యోగ చిత్తవృత్తి నిరోధక అని అన్నాడు. అంటే యోగా ఆలోచనను స్తంభింపజేస్తుంది అని అర్థం. అంతేకాదు, యోగా మోక్షానికి మార్గం అనే చెప్పాడు పతంజలి. అంతేగాని ఆరోగ్య సాధన కోసం ఇది పనికొస్తుందని చెప్పలేదు. ఇటీవల కాలంలో కొందరు యోగా గురువులు ప్రజల్ని మభ్యపెట్టి వ్యాపారం చేసుకుంటున్నారు. యోగా అనేది వాళ్ళ ప్రపంచ మార్కెట్లో అత్యంత లాభదాయకమైనటువంటి ఒక సరుకుగా మారిపోయింది. యోగా క్యాన్సర్ని, ఎయిడ్స్ని కూడా తగ్గిస్తుందని కొంతమంది ప్రచారం చేసుకుంటున్నారు. పతంజలి యోగాన్ని ప్రతిపాదించిన కాలానికి క్యాన్సరు, ఎయిడ్స్ వంటి వ్యాధులు గుర్తించబడలేదు అసలు. ఈ వ్యాధుల్ని తగ్గిస్తుంటే మరి నిరూపణ ఏది? నిరూపణ లేకపోయినా వారు పెట్టే చెవులో పువ్వుని భక్తితో పెట్టించుకుని వారి పిట్టకథలు వింటూ ఉండాలని వారి కోరిక. యోగాతో సర్వరోగాలు మటుమాయం అయ్యే మాటైతే నిత్యం యోగాను పాటించిన రామకృష్ణ పరమహంస, రమణ మహర్షులను క్యాన్సర్ ఎందుకు బలి తీసుకుంది? ఎందుకు కబళించింది? నేటి కాలంలో యోగా గురువుగా ప్రసిద్ధుడైన రామ్దేవ్ బాబా మోకాళ్ల ఆపరేషన్ కోసం విదేశాలకు ఎందుకు వెళ్ళినట్టు? మనకు మనం ఆలోచించుకోవలసిన విషయాలు. ప్రముఖ మోకాల మార్పిడి శస్త్రచికిత్సా నిపుణులు doctor Ashok Rajagopal the Daily టెలిగ్రాఫ్లో ప్రకటించిన దాని ప్రకారం చాలామంది యోగా గురువులు మోకాలు చిప్ప మార్పిడి కోసం సర్జరీ చేయించుకున్నవారే. కావాలంటే ఇంటర్నెట్లో సమాచారం ఉంది చూడండి అంటున్నాడు. మనిషి వెన్నుముక ముందుకు వంగడానికి అనువుగా నిర్మాణమై ఉంది. అందుకు విరుద్ధంగా వెనుకకు ఉంచడం అంటే రిస్క్ తీసుకోవడమే. వెన్నుముకను విల్లుగా వెనుకకు ఉంచడం వల్ల అనేక అనర్థాలు ఉన్నాయని ఆర్థోపెడిక్ డాక్టర్లు వివరణ పరిశోధనలు చెబుతున్నాయి. మనిషి నిటారుగా నిలబడడానికి వెన్నెముకే ఆధారం. మనిషి అనే జెండాను ఎగరేస్తున్నట్టు మనిషి వెన్నుముక జెండా కర్రలాగా భూమికి 90 డిగ్రీల కోణంలో నిలబడి ఉంటుంది. అంటే భూమి ఆకర్షణ శక్తిని ఎదుర్కొంటూ వెన్నుముక మనిషిని నిలబెడుతుంది. అలాంటి ముఖ్యమైన భాగాన్ని ఇష్టం వచ్చినట్లు వంచడం అనేది తెలివైన పని కాదు అంటాడు ప్రముఖ జీవశాస్త్రవేత్త దేవరాజు మహారాజు. మనం పీల్చే గాలిలో ఆక్సిజన్, వదిలే గాలిలో కార్బన్ డయాక్సైడ్ ఉంటుందన్న సంగతి సైన్స్ జ్ఞానం తెలిసిన వారికి అందరికీ విదితమే. ఎక్కువ ఆక్సిజన్ పీల్చుకుంటే ఆరోగ్యం చేకూరుతుంది. కానీ కార్బన్ డయాక్సైడ్ సత్వరం వదిలేయాల్సినటువంటి వాయువు. కొన్ని యోగాసనాలలో, ప్రాణాయామంలో మెదడుకు తగినంత ఆక్సిజన్ అందక మెదడు స్తబ్దుగా అయిపోయి భ్రమలు కలుగుతాయి. చూడండి, సృష్టిగా భోజనం ముగించాక చూడండి, ఒళ్ళంతా బరువుగా, బద్ధకంగా, స్తబ్దుగా ఉంటుంది. ఎందుకంటే జీర్ణాశయం నిండిన ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఎక్కువ మొత్తంలో రక్తం జీర్ణ వ్యవస్థకు చేరుతుంది. ఫలితంగా మెదడుకు ఆక్సిజన్ రక్త ప్రసరణ తాత్కాలికంగా తగ్గుతాయి. అందుకే భోజనం చేసిన తర్వాత మొద్దుబారినట్లు స్తబ్దుగా ఉంటారు. కాలు చెయ్యి తిమ్మిరెక్కడం కూడా అలాంటిదే. రక్త ప్రసరణలో అంతరాయమే దీనికి కారణం. యోగా, ధ్యానం చేయడం వల్ల, సమాధిలోకి పోవడం వల్ల జరుగుతున్నది ఇదే. ఆలోచనని అరికట్టి మెదడును మొద్దుబార్చి భ్రమల్లోకి, కల్పనల్లోకి పోవడమే. శ్వాస మీద ధ్యాస ఉంచడం ద్వారా కూడా జరిగేది ఇదే. మెదడును పనికిరాని పదార్థంగా మార్చుకోవడం గొప్ప పని కాదు. దాన్ని నిరంతరం వాడుతూ కొత్త కొత్త అన్వేషణలు, ఆవిష్కరణలు చేయడమే మనిషి ధ్యేయం కావాలి. అదే విజ్ఞుల పని. యోగాలోని అశాస్త్రీయ భావనలు ఏమంటే, యోగశాస్త్రం శరీరంలో చక్రాలు లేదా శక్తి కేంద్రాలు ఉన్నాయని చెబుతుంది. కానీ వీటి ఉనికిని శాస్త్రీయంగా నిరూపించే ఆధారాలు లేవు. ప్రాణశక్తి అనేది యోగం బోధిస్తుంది. ఈ భావన సాంప్రదాయంలో భాగమైనప్పటికీ దీనిని శాస్త్రీయంగా కొలవడం లేదా నిరూపించడం సాధ్యం కాదు. యోగం ద్వారా కొన్ని వ్యాధులు నయం చేయవచ్చు అని చెబుతారు. ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం ఎంత మాత్రమూ కాదు. ఇక చివరగా మార్క్ సింగిల్టన్, జామస్ మల్లిసన్ వీరి పరిశోధనా గ్రంథం the root of yoga.
ఇది వారి 5 సంవత్సరాల పరిశోధన ఫలితం. వారి అభిప్రాయం ప్రకారం యోగా ఆదిలో మొదలైంది మతపరమైన సాంప్రదాయం నుంచి కాదని వారు ఆ పుస్తకంలో నిగ్గు తేల్చారు. 13వ శతాబ్దానికి చెందిన దత్తాత్రేయ యోగ శాస్త్రంలో యోగా మతానికి కులానికి అతీతమైందని పేర్కొంటూ సాధువులు, బౌద్ధులు, జైనులు, బ్రాహ్మణులు, భౌతికవాదులను కూడా ఆచరించదగినదిగా చెప్పారు. బౌద్ధం నుంచి వైదిక మతం యోగాను కాపీ కొట్టిందని దేవరాజు మహారాజు ఒక వ్యాసంలో చెప్పారు. హిందూ సాంస్కృతిక ఆధిపత్యానికి చిహ్నంగా యోగాని గుర్తిస్తున్నారు. యోగా వ్యక్తిగతంగా ఆచరించదగినది కాగా దానిని సామూహికం చేసి భజన బృందంలాగా సంస్కృతిపరమైన గుంపు భావన పెంపొందిస్తున్నారు. యోగా హిందూ సాంస్కృతిక గుంపు భావోద్వేగాలను కల్పించడం ద్వారా ప్రజలను రాజకీయంగా ఆకట్టుకునేందుకు యోగా మార్గాన్ని ఉపయోగించుకుంటున్నారు. శారీరక, మానసిక అవసరాలు, ఆరోగ్యం, ఫిట్నెస్ కోసం యోగా, జిమ్, వ్యాయామం, వాకింగ్ ఏదైనా ఆచరణీయమే, కానీ అది వ్యక్తిగతం. యోగా ముసుగులో జరిగే వ్యాపారాన్ని, రాజకీయ పన్నాగాలను తప్పకుండా నిరసించాల్సిందే. మిత్రులారా, ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Dr.GvKrishnaiah.